హ్మ్.
వ్యవసాయ రుణాలు.
హ్మ్.
అందులో వీళ్ళు ఎంతమందికి ఇచ్చారు, ఇంకా ఇవ్వనోళ్ళ రేంజ్ ఎంత, లేదా ఏ పర్పస్ మీద ఇవ్వలేదు, ఉద్యానవనాలనైనా కమర్షియల్ అనైనా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎక్కువగా ఉద్యానవనాలు మీకు రంగారెడ్డి, హైదరాబాదు ఇవన్నిట్లో చూడండి ఎక్కువగా మామిడి, ద్రాక్ష, దానిమ్మ ఇట్లాంటివి ఎక్కువ ఉంటాయి అక్కడ తోటలు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అంటే అవి ఉద్యానవనాల కిందకు వస్తాయి, వాళ్ళకి రానట్టప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే మీకు పల్లె ప్రాంతాల్లో కూడా ఇప్పుడు అక్కడ పూలు పండిస్తున్నారు, పూలు పండ్లు పండిస్తున్నారు.
హ్మ్.
అట్లాంటివి ఈ క్రాప్స్లోకి రావు.
హ్మ్.
వీళ్ళు ఏ వరికో వీటికే ఇచ్చారా, గోధుమలకి వీటికే ఇచ్చారా, అవేంటో స్పష్టత తీసుకుని మాట్లాడాల్సిన వాళ్ళు ఏమీ ఇవ్వలేదని వీళ్ళు మాట్లాడడం తప్పు, అంతా ఇచ్చేసానని రేవంత్ మాట్లాడడం తప్పు.
హుహు. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కానీ ఒక మంచి పని చేశాడు, ఒక 5,000 కోట్లు ఫిక్స్డ్గా పక్కన పెట్టి దానికోసం ఎవరికైతే అర్హత ఉండి రాలేదో వాళ్ళని కలెక్టర్ కంప్లైంట్ చేయమన్నాడు, అది ఇచ్చేటట్టు ఏర్పాటు చేశాడు.
హ్మ్. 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 హ్మ్.
మంచిదే కదా అది.
హ్మ్. కానీ ఈ అంశంలో what about Harish Rao? అంటే తొందరపడి నోరు జారారా ఆయన? రేవంత్ రెడ్డి వల్ల కాదులే, కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేయలేదని అనుకున్నారా? ఇప్పుడు చేసిన దాన్ని పోలిస్తే ఎలా అంటే ఆయన తీసుకోవాల్సిన నిర్ణయం ఎలా ఉండాలి?
ఆయన ఊరికూరికనే రాజకీయ సన్యాసం చేస్తూ ఉంటాడు.
హ్మ్. అంటే ఆయన చిన్న వ్యక్తి ఏం కాదు.
ఇప్పుడు అక్కడ చిత్తర మాటలే అందరూ.
ఒకప్పుడు
కాకపోతే ఏంటంటే హరీష్ రావు తెలివిగా ఎప్పుడు కూడా అటెన్షన్ డైవర్షన్ కోసం చక్కటి గేమ్స్ ఆడగలడు.
హ్మ్.
ఇవ్వలేడు అని నమ్మాడు ఆయన.
బాగా బలంగా.
ఇచ్చాక ఏం మాట్లాడాడు కూడా అతను ప్రిపేర్డ్.
హుహు. హ్మ్.
ఇచ్చాక ఇదే మాట్లాడతాడని నేను అప్పుడే.